ఓం శాంతి. మే ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, విశ్వంలోని ఆత్మలంతా అజ్ఞానవశులై దుఃఖములో ఉన్నారు. మీరు వారికి ఉపకారము చేయండి. తండ్రి పరిచయాన్నిచ్చి సంతోషపెట్టండి. వారి కనులు తెరిపించండి. ప్రశ్న: ఏ సేవా కేంద్రం వృద్ధికైనా ఆధారమేది? జవాబు: నిస్వార్థమైన, సత్యమైన, హృదయపూర్వకంగా సేవ చెయ్యాలనే ఆసక్తి సదా ఉంటే హుండీ దానంతకదే నిండుతూ ఉంటుంది. ఎక్కడెక్కడ సేవ జరిగేందుకు వీలు ఉందో అక్కడ ఏర్పాటు చెయ్యాలి. ఎవ్వరినీ యాచించరాదు. యాచించడం కంటే మరణించడం మేలు. వాటంతకవే అన్నీ సమకూర్తాయి. మీరు లౌకికం వారి వలె చందాలు వసూలు చెయ్యరాదు. యాచించడం వలన సేవా కేంద్రంలో శక్తి నిండదు. అందువలన ఎవ్వరినీ యాచించకుండా సేవా కేంద్రాన్ని స్థాపించండి. ఓం శాంతి. ఆత్మిక పిల్లలు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ప్రారంభంలో మనము పరంధామము నుండి ఇక్కడకు ఎలా వస్తామో అర్థం చేయించే జ్ఞానము మీ బుద్ధిలో ఉంది. ఒక నాటకంలో విష్ణు అవతరణను విమానంలో కూర్చొని కిందికి వచ్చినట్లుగా చూపిస్తారు. వారు చూపించే అవతారాలు మొదలైనవన్నీ అసత్యములని పిల్లలైన మీకిప్పుడు తెలుసు. ఆత్మలైన మనము మొదట ఎక్కడ ఉండేవారమో, పైనుండి ఇక్కడకు ఎలా వచ్చామో, ఎనభై నాలుగు జన్మల పాత్ర చేసి పతితులుగా ఎలా అయ్యామో పిల్లలైన మీకిప్పుడు తెలుసు. ఇప్పుడు మళ్ళీ తండ్రి మనల్ని పవిత్రంగా చేస్తున్నారు. ఎనభై నాలుగు జన్మల చక్రములో మనమెలా తిరుగుతామో విద్యార్థులైన మీ బుద్ధిలో తప్పకుండా ఉండాలి. మీరు ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారో తండ్రే అర్థం చేయిస్తారు. కల్పము ఆయువును చాలా ఎక్కువగా చూపించినందుకు ఇంత సులభమైన విషయాన్ని కూడా అర్థం చేసుకోలేరు. అందుకే దీనిని మూఢ విశ్వాసం లేక గుడ్డి నమ్మకమని అంటారు.
ఇతర ధర్మాలు ఎలా స్థాపించబడతాయో కూడా మీ బుద్ధిలో ఉంది. పునర్జన్మలను తీసుకుంటూ పాత్రను అభినయిస్తూ ఇప్పుడు మీరు అంతిమ జన్మలోకి వచ్చేశారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్తారు. ఈ జ్ఞానమంతా పిల్లలైన మీకు తెలిసిపోయింది. ప్రపంచంలో మరెవ్వరికీ ఈ జ్ఞానము గురించి తెలీదు. ఐదు వేల సంవత్సరాల ముందు స్వర్గము ఉండేదని కూడా అంటారు. అయితే అది ఏమిటో, ఎలా ఉండేదో ఎవరికీ తెలియదు. తప్పకుండా ఆది సనాతన దేవీ దేవతల రాజ్యం ఉండేది. అయితే ఆ ధర్మము గురించి కొద్దిగా కూడా తెలీదు. మీకు కూడా ఇంతకు ముందు ఏమీ తెలిసేది కాదని మీకు తెలుసు. ఇతర ధర్మాలలోని వారి ధర్మస్థాపకులను గురించి తెలియదని చెప్పరు. ఇప్పుడు మీరు తెలుసుకొని జ్ఞానస్వరూపులుగా అయ్యారు. మిగిలిన ప్రపంచమంతా అజ్ఞానములో ఉంది. మనము ఎంతో వివేకవంతులుగా ఉండేవారము. ఇప్పుడు మళ్ళీ తెలివిహీనులుగా అజ్ఞానులుగా అయిపోయాము. మానవులుగా ఉంటూ లేక పాత్రధారులుగా ఉండి మనకు ఏమీ తెలిసేది కాదు. జ్ఞాన ప్రభావం ఎలా ఉందో చూడండి. ఇది మీకు మాత్రమే తెలుసు. కావున పిల్లలు లోలోపల సంతోషంతో గద్గదమవ్వాలి. ధారణ జరిగినప్పుడు ఆ సంతోషం ఆంతరికం నుండి వస్తుంది. ప్రారంభంలో మనమిక్కడకు ఎలా వచ్చామో, తర్వాత ఎలా శూద్రకులము నుండి బ్రాహ్మణ కులంలోకి బదిలీ అయ్యామో మీకు తెలుసు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో మీకు తప్ప ఈ ప్రపంచంలో మరెవ్వరికీ తెలీదు. ఆంతరికంలో ఈ జ్ఞాన డాన్స్ చేస్తూ జరుగుతూ ఉండాలి. బాబా మనకు ఎంతో అద్భుతమైన జ్ఞానమునిస్తారు. ఈ జ్ఞానము ద్వారా మనము మన వారసత్వాన్ని పొందుతాము. ఈ రాజయోగము ద్వారా నేను మిమ్మల్ని రాజాధిరాజులుగా తయారు చేస్తానని కూడా రాయబడి ఉంది. అయితే ఏమాత్రము అర్థమయ్యేది కాదు. ఇప్పుడు మీ బుద్ధిలోకి మొత్తం రహస్యమంతా వచ్చేసింది.
మనము శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతాము. ఈ మంత్రం కూడా బుద్ధిలో ఉంది. మనమే బ్రాహ్మణులము, మళ్ళీ దేవతలుగా అవుతాము. ఆ తర్వాత మళ్ళీ దిగుతూ దిగుతూ కిందకు వచ్చేస్తాము. ఎన్ని పునర్జన్మలను తీసుకుంటూ చక్రములో తిరుగుతామో బుద్ధిలో ఉన్న కారణంగా సంతోషం కూడా ఉండాలి. ఇతరులకు కూడా ఈ జ్ఞానము ఎలా లభించాలని ఎన్నో ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. అందరికీ తండ్రి పరిచయం ఎలా ఇవ్వాలి? బ్రాహ్మణులైన మీరు ఎంత ఉపకారము చేస్తారు? తండ్రి కూడా ఉపకారము చేస్తారు కదా. పూర్తిగా అజ్ఞానములో ఉన్న వారిని సదా సుఖవంతులుగా చెయ్యాలి. వారి కళ్ళు తెరిపించాలి. సంతోషమవుతుంది కదా. ఎవరికి సేవ చెయ్యాలని ఆసక్తి ఉంటుందో వారి ఆంతరికంలో చాలా సంతోషం ఉండాలి. ఆత్మలమైన మనము ఎక్కడ ఉండేవారమో, పాత్ర చేసేందుకు ఎలా వస్తామో, ఎంత ఉన్నతంగా అయ్యి మళ్ళీ ఎలా కిందకు వస్తామో, రావణరాజ్యం మళ్ళీ ఎప్పుడు ప్రారంభమవుతుందో ఈ విషయాలన్నీ ఇప్పుడు మీ బుద్ధిలోకి వచ్చాయి. భక్తి మార్గము మరియు జ్ఞాన మార్గాలకు రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. ప్రారంభం నుండి భక్తి చేసింది ఎవరు? మొట్టమొదట మనమే వచ్చాము. కావున చాలా సుఖమును అనుభవించాము. మళ్ళీ మేమే భక్తి చేయడం ప్రారంభించామని మీరు చెప్తారు. పూజ్యులకు పూజారులకు రాత్రికి పగలుకున్నంత భేదముంది. ఇప్పుడు మీ వద్ద ఎంతో జ్ఞానముంది. అపారమైన సంతోషం ఉండాలి కదా. మనము ఎనభై నాలుగు జన్మల చక్రము ఎలా పూర్తి చేశామో మీకు తెలుసు. ఎనభై నాలుగు జన్మలెక్కడా, ఎనభై నాలుగు లక్షలెక్కడా? ఇంత చిన్న విషయం కూడా ఎవ్వరికీ ధ్యానంలోకి రాదు. లక్షల సంవత్సరాలతో పోల్చుకుంటే ఇది ఒకటి రెండు రోజులకు సమానం అవుతుంది. మంచి మంచి పిల్లల బుద్ధిలో ఈ చక్రము తిరుగుతూ ఉంటుంది. అందుకే వారిని స్వదర్శన చక్రధారులని అంటారు.
సత్యయుగంలో ఈ జ్ఞానముండదు. స్వర్గానికి ఎంత గొప్ప మహిమ ఉంది! అక్కడ కేవలం భారతదేశమే ఉండేది. ఏది ఒకప్పుడు ఉండేదో అది మళ్ళీ తయారవ్వాల్సిందే. బయట నుండి ఏమీ కనిపించదు. సాక్షాత్కారాలు జరుగుతాయి. ఈ పాత ప్రపంచం ఇప్పుడు సమాప్తమైపోతుందని మీకు తెలుసు. తర్వాత మళ్ళీ నెంబరు వారుగా మనము నూతన ప్రపంచంలోకి వస్తాము. పాత్రలు చేసేందుకు ఆత్మలు ఎలా వస్తాయో కూడా మీరు తెలుసుకున్నారు. నాటకంలో చూపునట్లు ఆత్మలు పైనుండి కిందకు దిగిరావు. ఆత్మనైతే ఈ కళ్ళ ద్వారా ఎవరూ చూడలేరు. ఆత్మ ఎలా వస్తుందో, చిన్న శరీరంలో ఎలా ప్రవేశిస్తుందో ఇదంతా చాలా అద్భుతమైన నాటకం. ఇది ఈశ్వరీయ చదువు. దీనిని గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూ ఉండాలి. మనము ఒక్కసారి అర్థం చేసుకుంటాము, దానిని చూసినట్లు వర్ణన చేస్తాము. పూర్వము ఇంద్రజాలము చేయువారు చాలా వస్తువులు వెలుపలికి తీసి చూపించేవారు. అందుకే తండ్రిని కూడా ఇంద్రజాలికుడు, వ్యాపారి, రత్నాకరుడు అని అంటారు కదా. ఆత్మలోనే జ్ఞానమంతా నిలుస్తుంది. ఆత్మయే జ్ఞానసాగరము. భలే పరమాత్మను జ్ఞానసాగరులని అంటారు. కానీ వారు ఎవరో, వారు ఇంద్రజాలికునిగా ఎలా అవుతారో ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. ఇంతకు ముందు మీకు కూడా తెలిసేది కాదు. ఇప్పుడు తండ్రి వచ్చి దేవతలుగా తయారు చేస్తారు. లోపల మీకు చాలా సంతోషం ఉండాలి. ఒక్క తండ్రి మాత్రమే జ్ఞానసాగరులు. వారే మనల్ని చదివిస్తారు కూడా. ఈ విషయాలు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. రాత్రింబవళ్ళు దీనిని ఆంతరికంలో స్మరిస్తూ ఉండాలి. ఈ బేహద్ నాటక జ్ఞానము కేవలం ఒక్క తండ్రి మాత్రమే వినిపించగలరు, మరెవ్వరూ వినిపించలేరు. బాబా ఈ డ్రామానేమీ చూడలేదు, కానీ వారిలో మొత్తం జ్ఞానమంతా ఉంది.
నేను సత్యత్రేతాయుగాలలో రాను, కానీ దానికి సంబంధించిన జ్ఞానమునంతా వినిపిస్తానని తండ్రి అంటారు. ఆశ్చర్యమనిపిస్తుంది కదా! ఎవరైతే ఎప్పుడూ ఆ పాత్రనే చూడలేదో అటువంటి వారు ఎలా తెలిపిస్తున్నారు? నేనేమీ చూడను, అంతేకాక సత్యత్రేతాయుగాలలోకి రాను. కానీ నాలో జ్ఞానము ఎంత నిండుగా ఉందంటే నేను కల్పంలో ఒక్కసారి మాత్రమే వచ్చి మీకు ఈ జ్ఞానమంతా వినిపిస్తాను. మీరు పాత్ర చేశారు, కానీ మీకు ఏమీ తెలీదు. ఎవరైతే పాత్రను అభినయించనే లేదో వారు అన్నీ వినిపిస్తారు. ఇది అద్భుతం, ఆశ్చర్యం కదా! పాత్రధారులైన మనకు ఏమీ తెలీదు, కానీ తండ్రిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. నేను మీకు అనుభవం వినిపించేందుకు సత్యత్రేతాయుగాలలో రాను కదా అని బాబా అంటారు. డ్రామానుసారము చూడకుండా, అనుభవం చేయకుండా మీకు మొత్తం జ్ఞానమంతా ఇస్తారు. ఇది ఎంత అద్భుతం! నేను పాత్రనభినయించేందుకు రాను, కానీ మొత్తం పాత్రనంతటినీ తెలిపిస్తాను. అందుకే నన్ను జ్ఞానసాగరులని అంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మీరు మీ ఉన్నతి చేసుకోవాలంటే స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇది ఒక ఆట. మీరు మళ్ళీ ఇదే డ్రామాను అభినయిస్తారు. దేవీ దేవతలుగా అవుతారు. చివర్లో చక్రమంతా పూర్తి చేసి చివర్లో మనుషులుగా అవుతారు. బాబాలో ఈ జ్ఞానమంతా ఎలా వచ్చిందని ఆశ్చర్యపడాలి కదా! వారికి ఏ గురువు లేరు. డ్రామానుసారము ముందే వారిలో ఈ పాత్ర అభినయించాలని నిశ్చయింపబడి ఉంది. దీనిని స్వాభావికమని అంటారు కదా! ప్రతి విషయము అద్భుతంగా ఉంటుంది. కావున తండ్రి కూర్చొని కొత్త కొత్త విషయాలను అర్థం చేయిస్తారు. ఇటువంటి తండ్రిని ఎంతగా స్మృతి చేయాలి? ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. ఈ రహస్యం కూడా బాబాయే అర్థం చేయించారు.
విరాట రూప చిత్రము ఎంత బాగుంది! లక్ష్మీనారాయణుల చిత్రము లేక విష్ణు చిత్రమును తయారు చేయువారు మనము ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటామో చూపిస్తారు. మనమే దేవతలు, తర్వాత క్షత్రియులు, వైశ్యులు, మళ్ళీ శూద్రులుగా అవుతాము. దీనిని స్మృతి చేయడంలో ఏమైనా కష్టముందా? తండ్రి జ్ఞానసాగరులు. వారు ఎవరి వద్ద చదువుకోలేదు. శాస్త్రాలు మొదలైనవి కూడా చదవలేదు. ఏమీ చదవకుండా, ఏ గురువు లేకుండా ఇంత గొప్ప జ్ఞానాన్ని కూర్చొని వినిపిస్తున్నారు. ఇటువంటి వారిని ఎప్పుడూ చూడలేదు. తండ్రి ఎంత మధురమైనవారు! భక్తి మార్గంలో కొంతమంది ఒకరిని, మరికొంతమంది మరొకరిని మధురమని భావిస్తారు. ఎవరికి ఎలా తోస్తే, ఎవరిని మనసులో ఇష్టపడతారో వారిని పూజిస్తారు. బాబా కూర్చొని అన్ని రహస్యాలను తెలిపిస్తున్నారు. ఆత్మయే ఆనంద స్వరూపము. తర్వాత ఆత్మనే దుఃఖ స్వరూపంగా చీచీగా తయారవుతుంది. భక్తి మార్గంలో మీకు ఏమీ తెలిసేది కాదు. నన్ను ఎంతో మహిమ చేసేవారు, కానీ నన్ను గురించి ఏమాత్రమూ తెలీదు. ఇది కూడా ఎంతో అద్భుతమైన ఆట. ఈ ఆటనంతా పూర్తిగా బాబాయే అర్థం చేయిస్తారు. ఇన్ని చిత్రాలు, మెట్లు మొదలైనవి ఎప్పుడూ చూడను కూడా చూడలేదు. ఇప్పుడు చూస్తున్నారు, వింటున్నారు. అందువలన ఈ జ్ఞానము యథార్థమైనదని అంటారు. కానీ కామము మహాశత్రువు. దీనిపై విజయం పొందాలని వింటూనే దృఢత్వమును కోల్పోయి ఢీలా పడిపోతారు. మీరు ఎంతగా అర్థం చేయించినా వారికి అర్థము కాదు. ఎంతో శ్రమ చేయాల్సి వస్తుంది. కల్పక్రితము ఎవరైతే అర్థం చేసుకున్నారో వారే ఇప్పుడు కూడా అర్థం చేసుకుంటారని మీకు తెలుసు. ఎంతమంది దైవీ పరివారం వారిగా అవ్వాలో వారికే ఇది ధారణ అవుతాయి, ఇవి ధారణ అవుతాయి. మనము శ్రీమతముననుసరించి మన రాజధానిని స్థాపన చేస్తున్నామని మీకు తెలుసు. ఇతరులను కూడా మీ సమానంగా చేయమని తండ్రి ఆదేశమునిస్తున్నారు.
తండ్రి ఈ జ్ఞానమునంతటినీ వినిపిస్తున్నారు, మీరు కూడా వినిపిస్తున్నారు. కావున ఈ శివబాబా రథము కూడా తప్పకుండా వినిపించగలదు. కానీ స్వయాన్ని గుప్తము చేసుకుంటాడు. మీరు శివబాబానే స్మృతి చేస్తూ ఉండండి. ఈ రథమును కూడా మహిమ చేయరాదు. సర్వుల సద్గతిదాత, మాయా సంకెళ్ల నుండి విడిపించేవారు ఒక్కరే. తండ్రి కూర్చొని ఎలా అర్థం చేయిస్తున్నారో పిల్లలైనా మీకు తప్ప మరెవ్వరికీ తెలియనే తెలియదు. రావణుడంటే ఎవరో కూడా మనుషులకు తెలీదు. ప్రతి సంవత్సరం తగలబెడుతూనే వస్తున్నారు. శత్రువుల బూతు బొమ్మలే తయారు చేస్తారు కదా. రావణుడు భారతదేశపు శత్రువని, అతడే భారతదేశాన్ని నిరుపేదగా దుఃఖమయంగా చేస్తాడని ఇప్పుడు మీకు తెలుసు. అందరూ పంచవికారాల రావణుని పంజరంలో చిక్కుకొని ఉన్నారు. ఇతరులను కూడా ఈ రావణుని సంకెళ్ల నుండి ఎలా విడిపించాలో పిల్లల బుద్ధిలోకి రావాలి. సేవ జరిగే అవకాశముంటే అక్కడ ఏర్పాటు చేయాలి. సత్యమైన హృదయంతో నిస్వార్థ భావముతో సేవ చేయాలి. అటువంటి పిల్లల హుండీని నేను నింపుతానని బాబా చెప్తున్నారు. ఇది డ్రామాలో నిశ్చయింపబడి ఉంది. సేవకు మంచి అవకాశం ఉంటే అడిగే అవసరం కూడా ఉండదు. తండ్రి చెప్పేశారు, కావున సేవ చేస్తూ ఉండండి. ఎవ్వరిని యాచించకండి. యాచించడం కంటే మరణించడం మేలు. వాటంతటవే అన్నీ మీ వద్దకు వచ్చేస్తాయి. యాచించడం వలన సేవా కేంద్రములో అంత శక్తి నిండదు. యాచించకనే మీరు సేవా కేంద్రాన్ని స్థాపించండి. వాటంతకవే అన్నీ వస్తూ ఉంటాయి. అందులో శక్తి ఉంటుంది. లౌకికులు చందాలు పోగు చేసినట్లు మీరు చెయ్యరాదు. మనుషులను భగవంతుడని ఎప్పుడూ అనరు. జ్ఞానమనేది బీజము కూడా. బీజరూపుడైన తండ్రి కూర్చొని మీకు జ్ఞానమునిస్తున్నారు.
బీజమే జ్ఞానసాగరము కదా. ఆ జడబీజమైతే తనను గురించి వర్ణన చేయలేదు. మీరు వర్ణన చేస్తారు. అన్ని విషయాలను అర్థం చేసుకోగలరు. ఈ అనంతమైన వృక్షము గురించి ఎవ్వరూ అర్థం చేసుకోరు. నెంబరు వారు పురుషార్థానుసారము అనన్య పిల్లలైనా మీకు తెలుసు. మాయ కూడా చాలా శక్తివంతమైనదని తండ్రి అర్థం చేయిస్తారు. కొంత సహనం కూడా చేయవలసి వస్తుంది. వికారాలు చాలా కఠినమైనవి. మంచి సేవ చేయువారికి కూడా మాయ చెంపదెబ్బ ఎంత గట్టిగా తగులుతుందంటే మేము నడుస్తూ నడుస్తూ కింద పడిపోయామని అంటారు. మెట్లు పైకి ఎక్కుతూ ఎక్కుతూ కింద పడిపోతారు. అందువలన అంతవరకు చేసిన సంపాదనంతా సమాప్తమైపోతుంది. శిక్ష తప్పకుండా లభిస్తుంది. తండ్రితో ప్రతిజ్ఞ చేశారు, రక్తంతో కూడా రాసిచ్చారు, అయినా మాయమైపోయారు. బాబా పక్కా చేసేందుకు ప్రయత్నిస్తారు. అన్ని యుక్తులు చేస్తున్నా మళ్ళీ ప్రపంచం వైపుకు వెళ్ళిపోతారు. ఎంతో సులభంగా అర్థం చేయిస్తారు. పాత్రధారులు తమ పాత్రనే స్మృతి చేస్తూ ఉండాలి. తమ పాత్ర తాము ఎప్పుడూ మర్చిపో ఎవ్వరూ మర్చిపోలేరు. తండ్రి ప్రతిరోజు రకరకాలుగా అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు కూడా అనేక మందికి అర్థం చేయిస్తారు. అయినా మేము బాబా సన్ముఖానికి వెళ్ళాలని అంటారు. తండ్రిది అద్భుతం, విచిత్రం. ప్రతిరోజు మురళిని వినిపిస్తారు. వారు నిరాకారులు. నామము, రూపము, దేశము, కాలము వారికి లేవంటారే, అయితే మురళిని ఎలా వినిపిస్తారని ఆశ్చర్యచకితులవుతారు. మళ్ళీ పక్కా అయ్యి వస్తారు. ఇటువంటి తండ్రి వారసత్వం ఇచ్చేందుకు వచ్చారు. వారిని కలవాలని ఇష్టపడతారు. ఇదంతా తెలుసుకుని వచ్చి కలుసుకుంటే తండ్రి నుండి జ్ఞాన జ్ఞానరత్నాలను ధారణ చెయ్యగలరు, శ్రీమతమును పాలన చెయ్యగలరు.
अच्छा, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, జ్ఞానమును జీవితంలో ధారణ చేసి సంతోషంతో గద్గదమవ్వాలి. అద్భుతమైన జ్ఞానమును జ్ఞానదాతను స్మృతి చేస్తూ జ్ఞాన నృత్యము చేయాలి. రెండో పాయింట్, మీ పాత్రనే మీరు స్మృతి చేయాలి. ఇతరుల పాత్రను చూడరాదు. మాయ చాలా శక్తివంతమైనది. అందువలన చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఉన్నతిలో మీరు నిమగ్నులై ఉండాలి. సేవ చేయాలనే ఆసక్తి కలిగి ఉండాలి. వరదానము, మంచితనానికి ప్రభావితమయ్యేందుకు బదులు స్వయంలో ధారణ చేసే పరమాత్మ స్నేహీ భవ. వివరణ, ఒకవేళ పరమాత్మ స్నేహిలుగా అవ్వాలంటే దేహాభిమానమును కలిగించే ఆటంకాలను చెక్ చేసుకోండి. చాలామంది పిల్లలు వీరు చాలా మంచివారు, అందుకే కొంచెం దయ కలుగుతుందని అంటారు. కొంతమందికి ఎవరి శరీరంపైనైనా ఆకర్షణ ఉంటుంది. కొంతమందికి ఎవరి గుణాలతోనో లేక విశేషతలపైనో ఆకర్షణ ఉంటుంది. కానీ ఆ విశేషతలు కానీ గుణాలను కానీ ఇచ్చేవారెవరు? ఎవరైనా మంచివారుగా ఉంటే ఆ మంచితనాన్ని భలే ధారణ చేయండి, కానీ వారిపై ప్రభావితులుగా అవ్వకండి. న్యారాగా మరియు తండ్రికి ప్రియంగా అవ్వండి. ఇటువంటి ప్రియమైన పిల్లలు అనగా పరమాత్మ స్నేహి పిల్లలు సదా సురక్షితంగా ఉంటారు. స్లోగన్: సైలెన్స్ శక్తిని ఉత్పన్నం చేసుకుంటే సేవ యొక్క వేగము తీవ్రమవుతుంది. ఓం శాంతి.